హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే అనకాపల్లి అయితే వెళ్ళాము. ఒక పని మీద వెళ్తే ఇంకో పని అయితే అయ్యింది. వెళ్ళిన పని అవ్వలేదు, కానీ వినాయకులు చూడటం అయితే అయ్యింది. ఈ వినాయకుడు వెలుపుల వీధిలో అయితే పెట్టారు. వాటర్ అండ్ స్మోకింగ్ సెట్టింగ్ అయితే సెట్టింగ్తో పెట్టారు. చేతిలో అయితే శివలింగం అయితే పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి. సెకండ్ది దశావతార రూపంలో కళ్ళారా చూడటానికైతే చాలా బాగుంది. ఈ వినాయకుడు దశావతార రూపంలో అయితే చూడవచ్చు. ఈ వినాయకుడు కూడా వెలుపుల వీధిలో అయితే పెట్టారండి. మూడవది వేములవాడ వెంకటేశ్వర స్వామి. రీసెంట్ టైంలోనే కదా దండోపతండాలుగా వెళ్తున్నారు కదా, అలాంటి వినాయకుడు అవతారం అయితే ఇక్కడైతే పెట్టారు. చెట్టు కింద కుర్రాలు. ఇది కూడా వెలుపుల వీధేనండి. మూడవది అయితే అనకాపల్లిలో రెండవ అతిపెద్ద వినాయకుడు విగ్రహాన్ని అయితే ఇక్కడైతే ఫ్రీ టికెటేనండి. ఎలాంటి డబ్బులు అయితే కట్టించుకోరు. దేవుడు కళ్ళు మూస్తూ తెరుస్తూ మన ముందే ఉన్నట్లయితే ఉంటారు. చెవులు కూడా ఊగుతూ అయితే ఉంటాయి. ఈ మూడు వినాయకుల్లో మీకు ఏ వినాయకుడు నచ్చిందా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆ వినాయకుడు అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నా.